సబ్సిడీలను తొలగించేందుకు వంట గ్యాస్పై మరింత భారం మోపనుంది కేంద్ర ప్రభుత్వం. ఇక నుంచి నెలవారీగా వంట గ్యాస్ ధరను పెంచనుంది. సబ్సిడీ గ్యాస్ సిలిండర్పై ప్రతి నెల 4 రూపాయలు పెంచాలని ప్రభుత్వ రంగ ఇంధన సంస్థలను ఆదేశించినట్లు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సోమవారం తెలిపారు. లోక్సభలో లిఖితపూర్వక సమాధానమిచ్చారు. 14.2 కేజీల సబ్సిడీ వంట గ్యాస్ సిలిండర్పై నెలకు 2 రూపాయల చొప్పున పెంచాలని Indian Oil, Bharat Petroleum, Hindustan Petroleum సంస్థకు గతేడాదే చెప్పాం. దాన్ని రెట్టింపు చేస్తూ నిర్ణయం తీసుకున్నాం. ఇలా వచ్చే ఏడాది మార్చి నాటికి వంట గ్యాస్ పై సబ్సిడీని తొలగించాలని భావిస్తున్నాం అని చెప్పారు ధర్మేంద్ర ప్రధాన్. ప్రస్తుతం సబ్సిడీ కింద ఏడాదికి 12 గ్యాస్ సిలిండర్లు తీసుకోవచ్చు. ఆ తర్వాత 13వ సిలిండర్ నుంచి మార్కెట్ రేటుకే విక్రయిస్తున్నారు. అయితే గతేడాది జూలై 1 నుంచి సబ్సిడీ సిలిండర్ పై ప్రతి నెల 2 రూపాయలు పెంచుతూ వస్తున్నాయి ఆయిల్ కంపెనీలు. అయితే ఈ ఏడాది జూన్ 1 నుంచి నెల నెల 4 రూపాయలు పెంచాలని కంపెనీలను ఆదేశించినట్లు తెలిపారు ప్రధాన్. వచ్చే ఏడాది మార్చి వరకు లేదా సబ్సిడీ పూర్తిగా తొలగిపోయేంత వరకు లేదా తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు ఈ ధరల పెంపు కొనసాగుతోందని చెప్పారు. ప్రస్తుతం ఢిల్లీలో సబ్సిడీ Gas Cylinder ధర 477 రూపాయల 46 పైసలుగా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.